చేయలేదు కమ్మా ఇంతవరకు? చేయలే, చేయి. మన మధ్యలో ఉన్న సహోదరి దేవుని వాక్యం కొరకు చిన్న క్లుప్త ప్రార్థన చేస్తూ ఉండగా ప్రార్థనలో మిగతా వారు కూడా ఏకీభవించండి.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసురాజా, నీ ఘనమైన, నీ ఉన్నతమైన, నీ శ్రేష్టమైన నామాన్ని బట్టి లెక్కింపులేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన తండ్రి. అయ్యా తండ్రి, గత కొన్ని రోజుల నుంచి ప్రభా తండ్రి, అయ్యా నిన్ను ఆరాధించుటకు నాయన, నిన్ను గణపరచుటకు నాయన తండ్రి, వేకుజామునే తండ్రి ఇదిగో ప్రభా తండ్రి నిన్ను కీర్తించుటకు తండ్రి ఇట్టి అవకాశాన్ని ఇచ్చిన విధానాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు నాయన తండ్రి.
స్తోత్రము నాయన.
అయ్యా ఇదిగో ప్రభా తండ్రి, నీ జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా దానిలో ఉన్న ప్రతి ఒక్క మాటను ప్రభా నీ బిడ్డ మాతో మాట్లాడబోచుండగా తండ్రి విన్న వినువారం మాత్రమైండి మమ్మల్ని మేము మోసపుచ్చుకునే స్థితిలో ఉండకుండా నాయన, విని దాని ప్రకారం నాయన మా జీవితాలను మార్చుకోవడానికి మీరు సహాయం దయచేయండి నాయన. అయ్యా ఏమైనా లోపాలుంటే సరిచేసుకునే అవకాశాన్ని ఇచ్చిన విధానాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తులు స్తోత్రములు నాయన. అయ్యా మా తండ్రి ఇదిగో ప్రభా బయట వారికి మేము మాదిరికరమైన జీవితాలను జీవించుటకు తండ్రి అయ్యా మరొక అవకాశాన్ని ఇచ్చిన విధానాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. అయ్యా నీ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి, ఆ బిడ్డ జ్ఞానాన్ని మరుగు చేయండి నాయన, నీ జ్ఞానంతో నింపండి నాయన. అయ్యా వాక్చాతుర్యంతో కాకుండా తండ్రి ఆ బిడ్డ నాయన తండ్రి వాక్శక్తిని అనుగ్రహించమని మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిక్కిలి వినయంతో అడిగి వేడుకుని బ్రతులాడుకుని పొందుకున్న మా తండ్రి.
మంచిది ప్రియులారా, ఈ ఎనిమిదవ క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధనలో పాల్గొన్నటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ మనందరి రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామంలోనే నా హృదయపూర్వకమైన వందనములు శుభములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఇంకెవరు మాట్లాడకుండా కొద్ది నిమిషాలు మీరు నాకు అవకాశం ఇవ్వండి. మనకున్న సమయం కొద్దిగా కాబట్టి ఆ కొద్ది సమయంలో నేను చెప్పాల్సినటువంటి మాటలు క్లుప్తంగా స్పీడ్గా మీకు చెప్తూ ఉండగా మీరు చాలా జాగ్రత్తగా వినండి. కొంతమంది వాక్యం వినట్లేదు. మీ పేరు చెప్తాను నేను. క్రీస్తు జన్మతో హేరోదులో కలవరం ఎందుకు? ఈరోజు మన అంశం క్రీస్తు జన్మతో హేరోదులో కలవరం ఎందుకు అనే అంశాన్ని మనం ఆలోచించేద్దాం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మ అందరికీ ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చింది. అటువంటప్పుడు హేరోదులో మాత్రమే ఎందుకు కలవరం? యేసుక్రీస్తు జన్మించాడు, దూత గొర్రెల కాపర్ల దగ్గరికి వెళ్ళింది. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని దూత ఆ గొర్రెల కాపర్లతో చెబుతున్న ఆ మాట ఒకసారి మనం చూడగలిగితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఏం చెప్తుందో చూద్దాం. గొర్రెల కాపర్లతో లూకా గారు రాసినటువంటి సువార్త రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు ఒకరు స్పష్టంగా చదివి నాకు వినిపించండి. లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు చదువుతూ ఉండగా మీ పరిశుద్ధ గ్రంథాల్లో అలాగ రాయబడిందో లేదా ప్రతి ఒక్కరు మీరు చూడండి. చదువు తల్లి.
కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందలను కాచుకొనుచుండగా
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి
ప్రభువు దూత పరలోకములో నుండి వారి యొద్దకు వచ్చి నిలిచెను.
నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించిన
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు
అయితే ఆ దూత, భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఈయన ప్రభువైన క్రీస్తు. ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండ పెట్టబడుట మీరు చూచెదరని ఆ గొర్రెల కాపరులతో పరలోకము నుండి పంపబడిన దేవదూత వచ్చి ఆ రాత్రికాల సమయంలో చెప్పింది.
ఒక తొట్టిలో మీరు చూచెదరని వారితో చెప్పెను.
ఏమని చెప్పింది? ఇది పర మనుషులందరికీ సంతోషకరమైన సువర్తమానం అని చెప్పింది కదా, అవునా కదా? అక్కడ అదే కదా రాయబడింది. ఏమని రాయబడింది? ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము అంది. యేసుక్రీస్తు పుట్టుక ప్రజలందరిలో సంతోషాన్ని కలిగించింది ప్రియులారా. యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక ప్రజలందరిలో ఎంతో ఆనందాన్ని కలుగజేసింది. కానీ ఈ హేరోదులో మాత్రం ఎందుకో కలరం, ఎందుకో ఆందోళన కలిగింది ఈయనకి మాత్రం. ఆ కారణాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అతని జీవితం నుంచి కూడా ప్రియులారా దేవుడు మనకి కొన్ని పాఠాలు నేర్పిస్తాడు ప్రియులారా. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో కొంతమంది వ్యక్తుల జీవిత చరిత్రలో దేవుడు రాసి మనకిచ్చాడు. అందులో భక్తుల జీవిత చరిత్రలు రాయించాడు, భ్రష్టుల జీవిత చరిత్రలు కూడా రాయించాడు. భక్తుల జీవితాలు ఎందుకు రాయించి దేవుడు మనకిచ్చాడంటే ఆ భక్తుడిలా మనం బ్రతకాలని, ఆ భక్తుడిని మనం మాదిరిగా పెట్టుకోవాలని. మరి భ్రష్టుల జీవితాలు కూడా రాయించాడు. ఎందుకు భ్రష్టుల జీవితాలు రాయించాడు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అని అంటే ప్రియులారా, ఆ భ్రష్టుడు లాంటి జీవితాన్ని మనం కూడా జీవించకూడదని, అలాంటి భ్రష్టులను మనం అనుసరించకూడదని, వారిని వెంబడించకూడదని, వారి అడుగుజాడల్లో మనం నడవకూడదని మాత్రమే బైబిల్ గ్రంథంలో భక్తుల జీవితాలు రాయించాడు. అట్ the same time భక్ భ్రష్టుల జీవితాలు కూడా రాయించాడు. ఈరోజు హేరోదు యొక్క జీవిత చరిత్రను కూడా దేవుడు రాయించి మనకి ఇవ్వడం వెనకాల ప్రియులారా, దానిలో కూడా మనం నేర్చుకునేటటువంటి విషయాలు ఉన్నాయి. అవి మంచివో అవి చెడ్డవో మొత్తానికి ఆయన జీవితంలో నుంచి మనం నేర్చుకునేటటువంటి పాఠాలు ఉన్నాయి కనుక వాటిని గురించి ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం ప్రియమైన దేవుని వాళ్ళరా. ఏమండి, ఈరోజు మనకి హేరోదు జీవితం కూడా ఒక మంచి పాఠాన్ని నేర్పిస్తుంది. చాలా జాగ్రత్తగా చూద్దాం. ఇంతకు యేసుక్రీస్తు పుట్టాడు.
ఆ వార్త ప్రజలందరికీ కూడా మహా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించింది. కానీ ఈ హేరోదుకు మాత్రం ఏ మాత్రం కూడా సంతోషం లేదు, ఏ మాత్రం కూడా ఆనందం లేదు. ఈయన మాత్రం కలవరపడిపోతూ ఉన్నాడు. ఈయన కలవరపడిపోతాం మాత్రమే కాదు, కానీ ఈయన ఏ దేశాన్ని అయితే పరిపాలిస్తూ ఉన్నారో ఆ దేశంలో ఉన్నటువంటి తన ప్రజలైన వారందరూ కూడా ప్రియులారా భయపడిపోతూ కలవరపడిపోతూ ఉన్నారంట. అసలు ఎందుకు హేరోదు కల హేరోదులో క్రీస్తు జన్మతో హేరోదు ఎందుకు కలవరపడుతున్నాడు? క్రీస్తు జన్మతో హేరోదు ఎందుకు భయపడిపోతున్నాడు? హేరోదు మాత్రమే కాకుండా తన అధికారములో ఉన్నటువంటి ప్రజలైనటువంటి వారందరూ కూడా కలవరపడిపోతూ ఉన్నారు, భయపడిపోతూ ఉన్నారు యేసుక్రీస్తు పుట్టినందువలన. ఎందుకో మనం చూద్దాం ఒకసారి. మత్తయి సువార్త మొదటి రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు జ్ఞానులు గూర్చినటువంటి సందర్భాన్ని మనం చూద్దాం. ఇప్పుడు మత్తయి గారు రాసిన సువార్త రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. దయచేసి అందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. మత్తయి గారు రాసినటువంటి సువార్త రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు జ్ఞానుల సందర్భాన్ని గురించి మనం చదువుకుందాం. చదవమ్మా.
రాజైన హేరోదు దినములయందు
రాజైన హేరోదు దినములయందు యూదయ దేశములోని బెత్లెహేములో యేసుక్రీస్తు వారు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశములో ఉన్నటువంటి జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి
యూదయ దేశపు బెత్లెహేములో బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు?
యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని డైరెక్ట్గా హేరోదు గారి దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు ప్రియులారా. ఈ తూర్పు దేశంలో ఉన్నటువంటి జ్ఞానులు ఇంచుమించుగా ప్రియులారా సుమారుగా వెయ్యి కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చారు. తూర్పు దేశంలో ఉన్నటువంటి ఈ జ్ఞానులు అనబడిన వారు యెరూషలేములో ఉన్నటువంటి ఈ హేరోదు మహారాజు గారి దగ్గర, the great హేరోదు మహారాజు గారి దగ్గరికి ప్రియులారా వెయ్యి కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చారు. ఇంచుమించుగా టూ ఇయర్స్ అనగా రెండు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రయాణం చేసి పర్షియన్ అనేటటువంటి దేశం నుంచి ప్రియులారా ఇదిగో ఒంటెల మీద వచ్చారనమాట. ఒక మహా సైన్యముతో వచ్చారు. ఒంటెల మీద వచ్చి ఇదిగో యూదయ దేశములో ఉన్నటువంటి ఆ హేరోదు మహారాజు గారి దగ్గరికి వచ్చి వారు అడుగుతున్నారు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? మేము ఆయన నక్షత్రమును ఆకాశమందుండి చూసి ఇదిగో ఆయనను పూజింపవచ్చితిమి, ఆయన ఎక్కడ పుట్టాడో ఆయన అడ్రస్ ఏంటో మాకు చెప్పండి అని అప్పటికే ఆ యూదయ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి హేరోదు మహారాజు గారి దగ్గరికి వచ్చి ఆయన అడగటం అనేది జరిగింది ప్రియులారా. ఏమంటే జ్ఞానులు హేరోదు దగ్గరికి వచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడిగినప్పుడు ప్రియులారా వెంటనే ఆ హేరోదు అనేటటువంటి వాడు కలవరపడిపోయాడు. ఆ హేరోదు అనేటటువంటి వాడు భయపడిపోయాడు. కారణం ఏంటని మనం ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని వల్లరా, ఈ హేరోదు గారికి పది మంది భార్యలు ఉన్నారంట. ఎంతమంది భార్యలు? చరిత్ర చెప్తున్న సత్యం ఇది. పది మంది భార్యలు. ఆ పది మంది భార్యలలో ప్రియులరా, ఇట ఇతడే కొంతమందిని చంపే చంపేసించాడంట. అంతేకాకుండా అతనికి కొంతమంది కుమారులు కూడా ఉన్నారంట. ఆ కుమారుల్లో కూడా కొంతమందిని ఇతడే చంపించేశాడంట. కారణం ఏంటి? తను కట్టుకున్నటువంటి భార్యల్లో కొంతమందిని ఆయన చంపడం వెనకాల, తను జన్మనిచ్చినటువంటి తన కడుపును పుట్టిన కుమారుల్ని తాను చంపడం చంపించడం వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటంటే ప్రియులారా, ఇతనికి ఒక పిచ్చి ఉంది. అది ఏ పిచ్చి అని మనం ఆలోచన చేస్తే ఒక అధికార పిచ్చి, ఒక అధికార దాహం, ఒక అధికార వ్యామోహం. ఎవరైతే తన సింహాసనాన్ని దోచుకోవాలని, ఎవరైతే తన సింహాసనాన్ని ఆచేస్తున్నారని, తమ కలలో కూడా ఎవరైనా కలగన్నారని తెలిసిందనుకో, ఇతనికి తెలిసిందనుకో, ఇతనికి అనుమానం ఎక్కువ. తన భార్యల గురించి తనకు అనుమానం వచ్చినా తన సింహాసనాన్ని దోచుకుంటారేమో, లాగేసుకుంటారేమో, తన అధికారాన్ని తన పదవిని దోచేసుకుంటారేమోనని తన భార్యలకు అనుమానం వచ్చినా చంపేస్తాడు. తన కడుపును పుట్టిన, తను జన్మనిచ్చిన తన కుమారులకు అనుమానం వచ్చినా సరే వారిని కూడా చంపేస్తారు. లేదా తన రాజ్యంలో ఉన్నటువంటి ఎవరికైనా సరే తన సింహాసనాన్ని దోచుకోవాలనేటటువంటి, తన అధికారాన్ని లాక్కోవాలనేటటువంటి ఆలోచన ఎవరికి వచ్చినా కూడా వారిని అమాంతగా చంపేస్తాడు ప్రియులరా. అంత క్రూరమైనటువంటి వ్యక్తులలో ఒకడనమాట ఈ హేరోదు అనేటటువంటి ఈ వ్యక్తి. ఎందుకు భార్యలను కుమారులను చంపుకున్నాడంటే చెప్పాను కదా మీకు, అతనికి అనుమానం. ఏంటి అతనిలో ఉన్న అనుమానం అంటే, అయ్యో నా సింహాసనాన్ని ఎవరు దోచుకుంటారేమో, నా అధికారాన్ని ఎవరు లాగేసుకుంటారేమో అనేటటువంటి ఆ అధికార పిచ్చితో, ఆ అధికార దాహంతో, ఆ అధికార వ్యామోహంతో తన భార్యలను కూడా చంపుకున్నటువంటి క్రూరుడు, తన కడుపున బిడ్డన పుట్టిన బిడ్డలను కూడా చంపుకున్నటువంటి ప్రియులారా, ఒక భయంకరమైనటువంటి అధికార పిచ్చితో కూడినటువంటి వ్యక్తి అన్నమాట. పదవి వ్యామోహం ఇతనికి, అందుకనే తన కుమారులు కూడా చంపుకోవడం అనేది మనం చూస్తున్నాం. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడని ఎప్పుడైతే తూర్పు దేశాలలో ఉన్నటువంటి జ్ఞానులు వచ్చేసి అతనిని అడిగేశారో ప్రియులారా, అతన్ని అడగగానే వెంటనే ఎప్పుడైతే అడిగారో ఈ జ్ఞానులు ప్రశ్నించారో వెంటనే హేరోదు యొక్క హావభావాలు మారిపోయినాయి, హేరోదు యొక్క ఆలోచనలు మారిపోయినాయి, తన ఆనందం తన సంతోషం అంతా కూడా అణగారిపోయింది. అతనిలో కలవరం భయపడి వచ్చేసింది, అతనిలో భయం అనేది తనకు వచ్చేసింది. ఎందుకు వచ్చిందో చెప్తారా మీరు? ఎందుకు వచ్చిందో చెప్తారా? ఇప్పటికే యూదులకు రాజుగా నేనున్నాను కదా, నా పరిపాలనలో ప్రజలందరూ నడిపించబడుతూ ఉన్నారు కదా, అంటే నా స్థానములో వేరొక రాజు పుట్టడమా అంటే నా సింహాసనం ఏమైపోతుంది? పోతుంది. నా అధికారం ఏమైపోతుంది? పోతుంది.
అనే ఆలోచనలతో ప్రియులారా, ఎప్పుడైతే జ్ఞానులు వచ్చి ఆయనను ప్రశ్నించారో, ప్రశ్నించగానే ఆయన హావభావాలు మారిపోయినాయి, ఆయన ముఖ కవలిక మారిపోయింది, ఆయన పరిస్థితులన్నీ కూడా మారిపోయినాయి ప్రియులారా. అదే అదే రెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు మరలా చదువుకుందాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండు మూడు వచనాలు. హే
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చు
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి అని చెప్పిరి.
చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును యూదుల రాజుగా
హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు, ఏ సంగతి వినినప్పుడు? యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? యూదులకు ఒక రాజు పుట్టాడు. ఆ యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? వాస్తవంగా రాజులు అనబడిన వారు ఎక్కడ పుడతారు? రాజుల గృహములోనే పుడతారు. కాబట్టి ఈ తూర్పు దేశాల్లో ఉన్నటువంటి జ్ఞానులు వచ్చేసి రాజవంశములో రాజకుటుంబంలోనే పుట్టి ఉంటాడు, యూదులకు రాజుగా పుట్టినవాడని చెప్పేసి డైరెక్ట్గా హేరోదు మహారాజు గారి యొక్క ఆ రాజదర్బార్లోనికి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయి అడుగుతున్నారు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? మేము ఆయన నక్షత్రమును చూసి ఆయన పూజింప వచ్చితిమి అని చెప్పేసి అడగగానే ప్రియులారా, వెంటనే ఇతనిలో అతడు అతనితో కూడా, చూడండి, అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడ్డారంట. హేరోదు కలవరం కలవరపడమే మాది కాదు కానీ ప్రియులారా, అతడును అతనితో కూడా యెరూషలేములో ఉన్న వారందరూ కూడా కలవరపడిరి. అతనే కాదంట, అతనితో పాటు ఉన్న వారందరూ కూడా కలవరపడ్డారంట. హేరోదు కలవరపడ్డారంటే అర్థం ఉంది ప్రియులారా. మరి ఆ హేరోదు కింద ఉన్నటువంటి ఆ దేశంలో ఉన్నటువంటి యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలకెందుకు కలవరం? వారెందుకు కలవరపడ్డారో చెప్తాం వినండి. హేరోదుకు కలవరం ఎందుకంటే తన సింహాసనం, తన అధికారం, తన పదవి పోతుందేమోనని చెప్పేసి ఆయనకు కలవరం, మంచిదే. మరి ఆ దేశంలో యెరూషలేము దేశంలో ఉన్నటువంటి ప్రజలకెందుకు కలవరం, ప్రజలకెందుకు భయం అంటే ప్రియులారా, ఇక్కడ మనకు విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అసలుకే ఈ హేరోదుకి పదవి పిచ్చి కదా, అధికార పిచ్చి కదా, అధికార వ్యామోహం కదా. ఆ అధికార పిచ్చితో, ఆ అధికార వ్యామోహంతో, ఆ అధికారం మరి పిచ్చితో ప్రియులారా ఏం చేశారంటే కట్టుకున్న భార్యల్ని చంపుకున్నవాడు, ఆ అధికార పిచ్చితో జన్మనిచ్చిన కుమారుల్ని చంపుకున్నవాడు, ఆ అధికార పిచ్చితో అయ్యో ఈ యెరూషలేము దేశంలో ఇదిగో మన పట్ల ఇంకా ఎంతమైనటువంటి క్రూరమైనటువంటి కార్యక్రమాలు చేస్తాడో, ఎన్ని కుటుంబాలను పాడు చేస్తాడో, ఎంతమంది జీవితాలను నాశనం చేస్తాడో, ఆ అతనుకున్నటువంటి అధికార పిచ్చితో, అతనుకున్న అధికార దాహంతో, అతనుకున్న అధికార వ్యామోహంతో అని ప్రియులారా, ఇదిగో హేరోదు కలవ కలవరపడ్డాడు క్రీస్తు జన్మతో. అంతేకాకుండా ఆ యెరూషలేము దేశంలో ఉన్నటువంటి అతనితో పాటుగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కలవరపడ్డారు. హేరోదు ఎందుకు కలవరపడ్డాడో క్రీస్తు జన్మతో మీకు చెప్పాను. అదేవిధంగా ఆ యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎందుకు కలవరపడ్డారో కూడా మీకు ఇప్పుడు నేను చెప్పాను. అర్థమైంది కదా? హేరోదు కలవరం ఏంటయ్యా అంటే తన అధికారం పోతుందేమోనని. ఆ యెరూషలేములో ఉన్న ప్రజల యొక్క కలవరం ఎందుకయ్యా అంటే, అమ్మో వీడెక్కడ మమ్మల్ని చంపేస్తాడేమో, మా కుటుంబాలను ఎక్కడ పాడు చేస్తాడేమో అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అతని అధికారంలో ఉన్న ప్రజల యొక్క కలవరం, భయం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం ఆలోచన చేసినప్పుడు దేవుని వాక్యాన్ని ఇప్పుడు హేరోదులో ఆ కలవరం ఎందుకో, అలానే యెరూషలేము పట్టణంలో ఉన్న వారందరి కలవరం ఎందుకో మనం చూసాం కదా, మనకు అర్థమైపోయింది. అయితే హేరోదులో కలవరం వాడికున్న అధికార వ్యామోహం లేదా వాడికున్న పదవి, వాడికున్నటువంటి సింహాసనం ఎవడైనా తీసుకొని పోతాడేమనేటువంటి పిచ్చితో కలవరపడ్డాడు. కానీ ప్రియులారా చూడండి, అధికార పిచ్చి, అధికార వ్యామోహం, అధికార దాహం అనేది ఎంత క్రూరమైనటువంటి స్వభావంలోకి తీసుకువెళ్తుందో మనకు అర్థం కావాలి. ఈ అధికారముతో కొంతమంది తమను తామే చంపుకున్న వారు ఉన్నారు చరిత్రలో. ఈ అధికార వ్యామోహంతో, ఈ అధికార పిచ్చితో, ఈ పదవి వ్యామోహంతో అవసరమైతే ఎదుటివారి యొక్క ప్రాణాలు తీసినటువంటి వారు కూడా ఉన్నారు. చాలా జాగ్రత్త వినండి. ఈ అధికార వ్యామోహంతో, ఈ అధికార పిచ్చితో, ఈ పదవి వ్యామోహంతో తమను తాము చంపుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు చరిత్రలో. అంతేకాదు, ఎదుటి వారిని చంపినటువంటి వ్యక్తులు కూడా మనకు కనపడతారు. ఏమండి, అందుకే ఈ హేరోదులో ప్రియులరా ఈ విషాదం ఎందుకు ఎందుకు తన పదవి పోతుందేమోనని చెప్పేసి తనకు బాధ, తనకు వేదన, తనకు కలవరం, తనకు భయం అందుకే కలిగింది. అయితే ఇక్కడ మనం ఒక విషయం ఆలోచిద్దాం మరలా. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఆరు నుంచి పదహారు వచనాల దాకా మనం ఒకసారి కంటిన్యూషన్గా ఆ సందర్భాన్ని మనం చదువుకుందాం. చూడండి ప్రియులారా, ఒకసారి మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఆరు నుంచి పదహారు వరకు త్వరగా.
అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి
అంతటా హేరోదు ఆ జ్ఞానులను మరలా రహస్యముగా పిలిపించి
ఆ నక్షత్రం కనబడిన కాలము
ఆ నక్షత్రము కనబడినటువంటి కాలము
వారి చేత పరిష్కారముగా తెలుసుకొని,
వారి చేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై
మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకోనగానే
జాగ్రత్తగా తెలుసుకుని
జాగ్రత్తగా విచారించి తెలుసుకోనగానే
జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేను కూడా వచ్చి ఆయనను పూజించినట్లు నాకు మీరు వెళ్ళి చూసి నాకు కూడా నేను ఆయన పూజించినట్లుగా నాకు వర్తమానం తెండని చెప్పాడు.
నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెండని చెప్పి
ఎలా చెప్పాడు ఇది? యేసుక్రీస్తు పుట్టాడని సంతోషంతో చెప్పాడా? ఆనందంతో చెప్పాడా? కపటంతో చెప్పాడు అనమాట. మీరు వెళ్ళండి, ఆ శిశువును చూడండి, చూసిన తర్వాత మీరు వచ్చి నాకు చెప్పండి, నేను కూడా వచ్చి ఆ శిశువును పూజించినట్లుగా అని కపటముతో చెప్పాడు అనమాట ఈ జ్ఞానులతో. తర్వాత
బెత్లెహేమునకు పంపెను.
వారిని బెత్లెహేమునకు పంపెను.
వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము
వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇరుగో తూర్పు దేశమున వారు చూసినటువంటి నక్షత్రము
ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా
ఆ శిశువు ఉండిన చోటుకి మీదుగా ఆ,
వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలను విప్పి బంగారమును సామ్రాణిని బోళమును యేసుక్రీస్తు ప్రభు వారికి కానుకలుగా సమర్పించిరి.
అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని
తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత ఈ జ్ఞానులు బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి.
స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి తిరిగి వెళ్ళి
తర్వాత వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను ఎదకబోవుచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకొని ఐగుప్తునకు పారిపో, ఐగుప్తునకు పారిపోయి నేను నీతో మరలా తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని అతనితో చెప్పెను.
వారు ఇదిగో ప్రభువు హేరోదు ఆయన నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు అక్కడనే ఉండమని చెప్పెను.
అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఆ ఐగుప్తున ఐగుప్తునికి వెళ్ళాడంట.
రాత్రి తల్లిని వెళ్ళి ఐగుప్తులో నుండి
వెళ్ళిన తర్వాత ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేరబడినట్లు హేరోదు మరణం వరకు అక్కడనే ఉండిరి.
అని ప్రవక్త అక్కడనే ఉండెను.
ఇప్పుడు పదహారు వచనం. ఆ జ్ఞానులు ఆ జ్ఞానులు తూర్పు దేశము నుంచి హేరోదు మహారాజు గారి దగ్గరకు వచ్చి, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు, మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప ఉచితమని ఏ జ్ఞానులైతే హేరోదును అన్నారో ప్రియులారా, ఆ హేరోదు విన్నటువంటి ఆ హేరోదు ప్రియులారా, ఆ జ్ఞానులు ఆ జ్ఞానులు వెళ్ళిపోయిన తర్వాత ఆయనకి ఎంత కోపం వచ్చిందో చూడండి. పదహారు వచనం.
ఆ జ్ఞానులు
ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించాడంట ప్రియులారా.
అపహసించి హేరోదు
ఏమండి వినండి, ముగించుకుందాం ఇంకా. ఆ జ్ఞానులు తన్ను అపహరించిరని ఏ రోజు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానము జ్ఞానుల వలన వివరముగా తెలుసుకుని కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగ పిల్లలందరినీ ఏం చేశాడు ఆయన? చెప్పండి చెప్పండి, ఏం చేశాడు? రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మగ పిల్లలందరినీ కూడా ప్రియులరా వధించేశాడంట. ఆ రోజు యెరూషలేము పట్టణములో పరిసర ప్రాంతాల్లో ఒక భయంకరమైనటువంటి ఏమండి అంగలార్పు, ఒక భయంకరమైనటువంటి రోదన ఆ దేశంలో ఆ పరిసర ప్రాంతాల్లో వినబడింది. కారణం ఏంటంటే ఈ హేరోదు మహారాజు ప్రియులరా అధికార పిచ్చితో, అధికార దాహంతో, అధికార వ్యామోహంతో నేను యూదులకు రాజుగా ఉండగా నా స్థానంలో వేరొక రాజు పుట్టకూడదు, ఆ ఉంటే నేనే ఉండాలి అనేటటువంటి ఆలోచనతో చూడండి ప్రియులారా, పసికందులను, ముక్కు పచ్చలారనటువంటి పసికందులను కూడా ప్రియులారా, రెండు సంవత్సరాల లోపున్నటువంటి పిల్లలను ఆ విధంగా పైకి ఆకాశంలో ఎగరేసి అలా కత్తులతో నరికి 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 చంపించేశాడు. అందులో యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఉంటాడు కదా, ఆయన కూడా చనిపోయాడంటే ఇక నాకు తిరుగులేదు, నా అధికారాన్ని ఇంకా దోచుకున్నవాడు ఎవడో లేడనే ఉద్దేశంతో చూడండి ప్రియులారా, ఒక అధికార వ్యామోహం, ఒక అధికార పిచ్చి, ఒక అధికారము కావాలనుకునేటటువంటి ఈ క్రూరమైన స్వభావం చూడండి, తనను చంపుకుంటుంది, అవసరమైతే ఎదుటివారిని కూడా చంపుంది. చరిత్రలో మనం చూసినప్పుడు ప్రియమైన దేవుని వర్లరా, అబ్షాలోము అనేటటువంటి ఒకడు తన తండ్రి అయినటువంటి దావీదు సింహాసనాన్ని ఆశించి ఆ సింహాసనం కోసం తన జన్మనిచ్చినటువంటి తండ్రి అయిన దావీదునే చంపడానికి ప్రయత్నం చేశాడు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంకా మనం ఆలోచన చేసినప్పుడు చరిత్రలో అబీమెలెకు అనే ఒక వ్యక్తి గిద్యోను కుమారుడైనటువంటి ఇతను ఆ గిద్యోనుకు పుట్టినటువంటి తన భార్యలో ఉపపత్నులకు పుట్టినటువంటి డెబ్బై మంది కుమారులను తన సహోదరులను ఒకే బండ మీద చంపించేశాడు. తెలుసా మీకు? కారణం, తన తండ్రి చనిపోయాడు, ఆయన యొక్క అధికారం ఇతడు కావాలని అధికార వ్యామోహంతో అయ్యి అబీమెలెకు తన సహోదరుల యొక్క డెబ్బై మంది ప్రాణాలు ఒకే బండ మీద తీసేశాడు ప్రియులారా. ఏమండి, ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ హేరోదు మహారాజు కూడా ప్రియులారా, క్రీస్తు జన్మతో కలవరపడి ప్రియులారా, తన అధికారం ఎక్కడ పోతుందో, తన పదవిని ఎవరు దా దోచేసుకుంటారు అని చెప్పేసి ప్రియులారా వెంటనే ఏం చేశాడంటే రెండు సంవత్సరాల లోపు వయసున్న పిల్లలందరి ప్రాణాలు తీసివేశాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి అధికారము కోరుకున్నటువంటి వాడు కాదు. ఆయనను నిన్ను మేము రాజుగా చేస్తామంటే ఆయన నాకును మీరేమి రాను రాజుగా చేయొద్దని ప్రియులారా ఆయన దూరముగా పారిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. తెలుసా మీకు? ఆయన ఏ అధికారాన్ని కోరుకోలేదు, ఏ పదవిని కోరుకోలేదు, ఏ ప్రత్యేకత కోరుకోలేదు, ఏ గొప్పదనాన్ని ఆశించలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకసారి ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం మీరు చదివితే ప్రియులారా, ఐదు నుంచి ఆరు వచనాలు మీరు చూస్తే నిజంగా ఆయన ఎంత తగ్గించుకున్నాడో మనకు అక్కడ తెలుసు. ఆయన దాసుని స్వరూపంతో పుట్టాడంట, మనుషుని పోలికగా పుట్టాడంట. తర్వాత చదువుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత, మనుషుని పోలికగా పుట్టి మరలా దాసుని యొక్క స్వరూపాన్ని ధరించుకున్నాడు. అంటే నీ కొరకు నా కొరకు రెండు వేల సంవత్సరాల క్రితం మహిమలోకాన్ని వీడి మట్టి లోకానికి కన్యమరి తల్లి గర్భములో గుండా అరుదించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ప్రియులారా, తన దైనందినటువంటి జీవితంలో ముప్పై మూడున్నర సంవత్సరాల తన జీవిత ఆయుష్కాలంలో ఎక్కడ ఏ అధికారాన్ని ఏ పదవిని కోరుకున్నటువంటి వాడు కాదు. ఏ అధికారముతో ఏ పదవితో ఏ పదవి ఆకాంక్షతో ఎవరిని కూడా తను కలవరపడి ఎవరిని కలవరపెట్టిన వాడు కాదు. ఏమండి, తను ఎదుటి వారిని చంపినటువంటి చంపించినటువంటి వ్యక్తి కూడా కాదు. ఏ మాత్రం కూడా తన దైనందిన జీవితంలో యేసుక్రీస్తు అధికారం కోరుకోలేదు. సామెతల గ్రంథం ఇరవై ఏడు ఇరవై నాలుగు వచ్చిన మీరు తర్వాత చదువుకోండి. ఇరవై ఏడు ఇరవై నాలుగులో ప్రియులరా, కిరీటము తరతరములుండునా?
కిరీటము తరతరములు ఉండునంటే ప్రియులారా, కిరీటము శాశ్వతం కాదు అని అర్థం. కిరీటం అంటే అధికారము అని అర్థం. ఏమ్మా టీ టీ రెడీ చేయండి. కిరీటం అంటే అధికారం. అధికారం శాశ్వతం కాదంట, పదవులు శాశ్వతం కాదంట ప్రియులారా. ఏమండి, ఐదు సంవత్సరాలు ఒకళ్ళు ఉంటే మరొక సంవత్సరం మరొక ఐదు సంవత్సరాలు మరొకరు ఉంటారు. కాబట్టి ఈ అధికారము, ఈ పదవులు ఇవన్నీ కూడా శాశ్వతం కాదు. ఈ అధికారం కోసం, ఈ పదవుల కోసం ప్రియులారా ఎవరు చనిపోవాల్సిన అవసరం లేదు, ఎదుటి వారిని చంపాల్సిన అవసరం లేదు, ఎవరు కలవరపడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు, ఎదుటి వారిని కలవరపడాల్సిన అవసరం కూడా లేదు. ఒక విషయం ఫైనల్గా చెప్పేసి నేను ప్రార్థన చేస్తాను ప్రియులారా. అధికార వ్యామోహం ఉన్నవాడు ఏం చేస్తాడయ్యా అంటే తను కలవరపడతాడు, ఎదుటి వారిని కలవరపరుస్తాడు. ఈ అధికార వ్యామోహం లేనివాడు, ఈ అధికార పిచ్చి లేనివాడు, ఈ ప్రత్యేకత ఆశించినటువంటి వాడు ఏం చేస్తాడయ్యా అంటే తను సమాధానంగా ఉంటాడు, తన కింద ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఏం చేస్తాడు? సమాధానంగా ఉంచుతాడు. సమాధానమునకు అధిపతి, సమాధానానికి కర్త ఈరోజు మనం నమ్ముకున్న మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఈరోజు లోకంలో అన్ని మూసేసేయండి, లోకంలో ఉన్న కొంతమందిలో ఈ అధికార పిచ్చి, ఈ అధికార వ్యామోహం, ఈ అధికార పదవి వ్యామోహం ఎంతోమందిలో ఉంది. కానీ ఇదేంటో కానీ నేను ఆలోచించే విషయం ప్రియులారా, ఈరోజు క్రీస్తు సంఘం అని చెబుతున్నటువంటి, క్రైస్తవులని చెప్పుకుంటున్నటువంటి దేవుని మందిరాలలో కూడా ఈరోజు కొంతమంది అధికారాల కోసం, పదవుల కోసం, పెత్తనాల కోసం, ప్రత్యేకతలు పోషించి ఈరోజు ఒక్కటిగా ఉన్నటువంటి సంఘాలను కూడా ప్రియులారా, అనేకమైన చోట్లకు నేను వెళ్తా వాక్యం చెప్పడానికి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక సంఘంలో సమస్యలే, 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 సమస్యలే. ఎవరి వల్ల సమస్యలు అంటే ప్రియులారా మీకు అర్థమైపోవాలి. అధికారం కోసం, పదవుల కోసం, తమ పెత్తనాల కోసం క్రీస్తు శరీరం అనే సంఘాన్ని, ఒక్కటగా ఉన్న సంఘాన్ని కూడా విడదీసేసి, విభజించేసి సంఘంలో కలవరం, తాము కలవరపడుతూ అనేకులను కలవరపరుస్తూ ఉన్నారు. కానీ సమా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అధికార వ్యామోహం లేనివాడు ఎవరిని కలవరపరచడు, తను కూడా కలవరపడరు. అధికార వ్యామోహం ఉన్నవాడు కలవరపడతాడు, అందరినీ కలవరపరుస్తాడు. ఓకే, నీ మాటలు అర్థమైనా? క్రీస్తు జన్మలో హేరోదుకు కలవరం ఎందుకయ్యా అంటే ఇదే, అధికారం కోసం. ఓకేనా? ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది క్లుప్త వివరణ మన వినికిడిలో దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తోత్రాలు. ప్రతిరోజు ఉదయకాల సమయంలో జరుగుతున్నటువంటి ఈ క్రిస్మస్ ఆరాధన కార్యక్రమాల్లో ప్రభువా, తప్పకుండా ప్రతిరోజు కూడా అయ్యా మా సంఘములో ఉన్న మీ ప్రియమైన పిల్లలు, మా ఆత్మీయులు, మా సంఘ బిడ్డలు, అయ్యా చిన్న బిడ్డలు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు, పెద్దలు అందరూ కూడా ప్రభా బయట ఉన్నటువంటి చలిని కూడా లెక్క చేయకుండా మా కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడనే సంతోషంతో, ఆనందంతో ఆయన జన్మదిన వేడుకలు నిజమైనటువంటి మారు మనసుతో నేను చేసుకోవాలనే ఉద్దేశంతో నీ బిడ్డలు ఈ నెల రోజుల నుంచి నీ బిడ్డలు సిద్ధపడుతూ ఉండగా నాయన ప్రతిరోజు కూడా తప్పకుండా నీ సన్నిధికి వస్తున్న ప్రతి నీ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. తమ ప్రార్థనా జీవితాన్ని, తమ విశ్వాస జీవితాన్ని, తమ భక్తి జీవితాన్ని ఇదిగో ఈ నెల రోజులు మరింతగా బలపరుచుకొని నీకును పరలోకానికి నీ బిడ్డలు సమీపస్తులు అయ్యే విధంగా, ఉజ్జీవింపబడే విధంగా సహాయం చేయండి. ప్రతిరోజు కూడా ప్రభు మా సంఘ బిడ్డలందరూ అయ్యా వారు ప్రేరేపించబడి వారి చేతుల కష్టార్జితాన్ని వెచ్చించి ప్రతి ఉదయకాల సమయంలో మంచి అయ్యా రుచి కలిగినటువంటి అయ్యా టీని వేడివేడిగా సిద్ధపరిచి నీ సంఘ సంఘానికి ఇస్తూ ఉండగా వారి చేతుల్లో కూడా మీరు బలపరచండి, దీవించండి. తీసుకున్న బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి ఆయన. అంతేకాదు ప్రభువా, ఈరోజు మరి సంఘాన్ని ప్రేమించి నాయన సంఘానికి తీసుకొచ్చినటువంటి అయ్యా టీ తీసుకొచ్చినటువంటి బిడ్డలు అయ్యా మరి శోభన్ బాబు గారిని బట్టి తన భార్య బిడ్డలను బట్టి కూడా నేను ఎంతగానో స్తుతిస్తున్నాను ప్రభువా. నీ నామం పేరిట ఎంతైతే ఖర్చు పెట్టారో అంత రెట్టింపు ఆశీర్వాదాలు, దీవెనలు, మేలులు మీ బిడ్డల కుటుంబాన్ని కూడా మీరు దయచేయమని, నీ చిత్తమైతే నీదైతే రేపు ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో మేము కూడుకొని మరిన్ని విలువైన దేవుని సంగతులు మేము నేర్చుకునే కృప దయచేయమని మమ్మల్ని అందరినీ మీ కృప కలిగిన హస్తానికే కృపా వాక్యానికి అప్పగించుకుంటూ యేసు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అమ్మ టీ తీసుకుని తొందరగా త్వర త్వరగా టీ నాన్న.